మన ముదిరాజ్ ముద్దు బిడ్డ ఇటీవల కాలంలోనే ప్రభుత్వం మన ముద్రాలను గుర్తించి ముదిరాజు కార్పొరేషన్ చైర్మన్ గా శ్రీ బొర్రా జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారిని నియమించడం మన ముదిరాజు యొక్క బలాన్ని మన ఐక్యతకు నిదర్శనంగా ఆ పదవి రావడం సంతోషము ఈ సందర్భంగా మరి తక్షణంగా ఒక అనుకోని సందర్భంలో వారి యొక్క కారణాల రీత్యా వరంగల్కు రావడం జరిగింది సడన్ గా జరిగిన ఈ కార్యక్రమానికి మన యొక్క ముదిరాజుల కుల ఆరాధ్యదేవం పెద్దమ్మ తల్లి చిత్రపటాన్ని గౌరవంగా అన్నగారికి బహుకరించిన ఇక్కడికిచ్చేసి సందర్భంగా మన ముదిరా జర్నలిస్టులు అయితేనేమి మెపా బాధ్యులైతేనేమి కొన్ని ముదిరా సంఘాల సొసైటీల బాధ్యులైతేనేమి మన మెపా నుండి పొన్నం రాజు గారు అదే విధంగా జర్నలిస్ట్ నుండి రాజన్న గారు అదే విధంగా అడ్వకేట్స్ నుండి పాండన్న గారు అదేవిధంగా అశోక్ అన్న బోర్ల అశోక్ అన్న విట్టల కుమార్ అన్న వివిధ కుల సంఘాల మన వివిధ సొసైటీల నుండి వచ్చినటువంటి పెద్దలు మీరందరి యొక్క ఆర్క్యతతో ఈరోజు రోజు కలవడం జరిగింది శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది మనం ముదిరాజు నుండి వరంగల్కి రావడం సందర్భంగా అన్నగారు కూడా అక్కడ భద్రకాళి అమ్మవారిని దర్శించుకోవడం శుభ సందర్భం పెద్ద మతాన్ని ఆశీర్వాదం కూడా తీసుకున్నారు ఈ సందర్భంగా మనం కోరేది ఏంటంటే అన్నగారిని మన యొక్క ముద్రాస్ కార్పొరేషన్ యొక్క నిధులను అన్ని జిల్లాల నుండి అన్ని కుల సంఘాలు మన ముద్రాస్ సంఘాలు కూర్చోబెట్టుకొని ఆ యొక్క నిధులను కూడా మనకు ఏ విధంగా ఇదిగా చేస్తే బాగుంటుంది మనం ఇప్పుడే వచ్చింది కాబట్టి ఆ ముద్రాస్ సంఘ భవనం అయితేనేమి కార్పొరేషన్ యొక్క నిధులైతేనేమి వీటన్నిటిని అన్ని సంఘాలను కూర్చోబెట్టి వివిధ జిల్లాల ఉమ్మడి జిల్లాలు కూడా పర్యటన చేసి అందరినీ కూర్చోబెట్టి ఐక్యంగా దీన్ని ముందుకు తీసుకెళ్లి ఒక ఐక్యతను తీసుకొస్తే అన్నగారికి ఇంకా మంచి గుర్తింపు వస్తుంది అనే సందర్భంగా మన రాజాన్న గారు ఇప్పుడే సందర్శించిన తండ్రి రాజాన్న చెప్పడం జరిగింది కూడా చెప్పడం జరిగింది ఆలోచనలను క్రోడీకరించి మరి రానున్న కాలంలో ఎక్కడికి ఏ జిల్లా ఈ విధంగానే అందరూ కలిసి అన్నగారికి శుభాభిన తెలిసి మన ఐక్యతను ఇప్పుడిప్పుడే కొన్ని సంఘాలు వస్తున్నాయి యూత్ వస్తున్నారు ఇలాంటి యూత్ యువ నాయకులు వస్తున్నారు మీరు అందరూ ఆధ్వర్యంలో ముందుకెళ్తున్నాం కాబట్టి రానున్న కాలంలో మనదే ముదిరాల రాజ్యం కావాలంటే అన్నగారి యొక్క ఆశీర్వాదం కావాలి అన్నగారు రానున్న కాలంలో ఉన్నతమైన పదవులు ఇంకా పొందాలని మనం పెద్ద మద్దతు ఆశీర్వాదం కూడా తీసుకోవడం జరుగుతుంది కాబట్టి మరొకసారి శుభాభిన తెలియజేస్తూ जय मुदराल जय जय मुदराल मुदराल आयकेता बददि राधे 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 जय मुदराल जय जय मुदराल जय मेवा जय जय मेवा मुदराल आयकेता बददि राधे मुदराल आयकेता बददि राधे जय पदमबली जय जय पदमबली